హలో అండి, చాలా రోజుల తర్వాత మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. సమ్మర్ వచ్చేసింది కాబట్టి పచ్చళ్ళ సీజన్. పక్కా కొలతలతో టొమాటో పచ్చడి చాలా సీక్రెట్ టిప్స్తో ఎవ్వరూ చెప్పని విధంగా నేను మీకు చెప్తున్నాను. అయితే ఇక్కడ నేను మూడు కేజీలు టమాటాలు నాటువి తీసుకున్నాను. మంచి రంగు అయితే ఇంకా బాగుంటుందండి పచ్చడి. తీసుకున్న తర్వాత దాన్ని కొలుచుకోండి. మూడు కేజీలు ఉంది. నేనైతే ఫస్ట్ ఒక రెండు కేజీలు, తర్వాత ఒక కేజీ అని వేసుకొని శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పొడిగుడతో తుడిచి పక్కన పెట్టుకున్నాను. అయితే ఆ మూడు కేజీలకి సరిపడా రాళ్ల ఉప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, దాన్ని ఆరు వందల గ్రాములు అంటే కేజీకి రెండు వందల గ్రాముల చొప్పున తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను ముక్కల్ని మరీ నాలుగైదు కాదండి, సన్న సన్న కట్ చేసి పెట్టేశాను. ఎందుకంటే ఎటు మనం మిక్సీ వేస్తాం కాబట్టి సన్న సన్నగా మామూలుగా మనం ఎలా అయితే కట్ చేస్తామో అలా కట్ చేసుకున్నాను. మూడు కేజీల ముక్కలకి ఆరు వందల గ్రాములు ఉప్పు వేసి బాగా కలుపుకోండి. దయ ఉంచి గ్లౌజులు, చెంచాలు ఏమి వాడొద్దు. ఎందుకంటే చెయ్యి నీట్గా వాష్ చేసుకొని చేత్తోనే కలిపితే మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. అయితే దాంట్లో కొంచెం పసుపు చల్లి కలుపుకొని మనం ఎక్కడైనా ముట్టని చోటు ఉంటుంది కదా, అక్కడ పెట్టండి. తడి ఏది తగలకుండా పెట్టండి. రోజు మూడు రోజుల పాటు రోజు పొద్దున పూట సాయంత్రం పూట ఇలా గంటెతో పైకి కిందకి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి మనం ఎక్కడైతే ముట్టమో అక్కడ పెట్టేసేయండి. మూడు రోజులు కంప్లీట్ అయిన తర్వాత నాలుగో రోజు పొద్దున ఏం చేస్తారంటే చక్కగా చేత్తో తీసుకొని బాగా వత్తండి. ఒక్క చుక్క కూడా టొమాటోలో ఉండకూడదు. అయ్యో గుజ్జు పడిపోతుంది అంటారా, ఏమవదు, ఉప్పు ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం ఏం లేదు. గట్టిగా ఒత్తి మనకు ఎంత వాటర్ ఉంటే పచ్చడి అంత మెత్తగా ఉంటుందండి. అలా నాలుగు ఐదు ఆరు రోజులు మూడు రోజులు వరుసగా పొద్దునుంచి సాయంత్రం దాకా ఎండలో పెట్టి సాయంత్రం తెచ్చి ఇంట్లో పెట్టేసుకోండి. తరువాత ఏడో రోజు చలికాలంగా ఉంది కాబట్టి కొంచెం నేను నాలుగు రోజులు ఎండబెట్టాను. ఇవాళ ఏడో రోజు ఎండబెట్టిన తరువాత నేను ఆరు వందల గ్రాములు చింతపండు వేసుకున్నానండి. వేసి ఏదైతే మనం వాటర్ ఉంటాయి కదా అందులో పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. సాయంత్రం దాకా నానతా ఉంటుంది చింతపండు. అయితే దాంట్లో కారం నేను నాలుగు వందల యాభై గ్రాములు తీసుకున్నాను, ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్. ఎందుకంటే కారం కొంచెం తక్కువ తింటాం మేము కాబట్టి రెండు వందల గ్రాములు ఉప్పు, నూట యాభై గ్రాములు కారం కేజీ కొలతలో తీసుకున్నాను. సాయంత్రానికి ముక్కలు బాగా ఎండినాయండి. చక్కగా కోర్స్ గ్రైండ్ చేసుకోండి. అంటే కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుంది. ఎటు మనం గ్రైండర్లో వేసుకుంటాం కాబట్టి మరీ మెత్తగా కాకుండా చేసి పెట్టుకోండి. ఇప్పుడు మన చింతపండు కూడా చక్కగా మెత్తగా నానింది. ఇప్పుడు గ్రైండర్లో మన చింతపండు ఏదైతే ఉందో అదంతా యాడ్ చేసుకోండి. చింతపండు తొక్కలు ఏమైనా ఉంటే మొత్తం తీసి పిండేసి బయట పడేసేయండి, ఆ పీచులు అవి. ఒక ఐదు నిమిషాలు పడుతుందండి గట్టిగా చింతపండు మెదగటానికి. మెదిగిన తర్వాత టమాటో ముక్కలు ఉంటాయి కదా, మనం ఇందాక కచ్చా పచ్చాగా మిక్సీలో వేసుకున్నాం కదా, అది వేసేసి ఒక ఐదు నిమిషాలు, ఎక్కువసేపు కూడా పట్టదండి. వేసేసుకున్న తర్వాత మన tomato puree, salt and tomato puree ఉంది కదా, సో ఆ జ్యూస్ కూడా అందులో వేసుకుంటే మనకి వాటరీ వాటరీగా వస్తుంది. వాటర్ వచ్చింది కదా అని భయపడమాకండి, ఎందుకంటే మంచి జ్యూస్ ఉంటే కాయలు అట్లా వస్తుంది. ఆటోమేటిక్గా మనం కారం వేయంగానే పచ్చడి అనేది చిక్కబడుతుంది. కలర్ చూసారా, అందులో నేను వాడుతుంది గుంటూరు కారం అండి, మా అమ్మ వాళ్ళు పట్టిస్తారు. ఇందులో నేను కేజీకి చొప్పున ఒక స్పూన్ ఆవపిండి, అర స్పూన్ మెంతుపిండి వేసుకున్నా. సో కాబట్టి మూడు స్పూన్ల ఆవపిండి, స్పూనున్నర మెంతుపిండి వేసుకొని గ్రైండర్లో వేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మెదిగిపోద్దండి. ఊరికే మెదిగిపోద్ది. మొత్తం మీద పదిహేను నిమిషాలు గ్రైండర్ వేసుకుంటాము. అయితే నేను గ్రైండర్లో వెల్లుల్లిపాయ వేయట్లేదు. ఈ టిప్పు చాలామంది ఎందుకు చెప్పట్లేదో నాకు తెలియట్లేదండి. ఖచ్చితంగా వెల్లుల్లి తినేవాళ్ళు ఖచ్చితంగా టొమాటో పచ్చడిలో వెల్లుల్లి వేయాలి. మూడు కేజీల పచ్చడికి పావు కేజీ వెల్లుల్లి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది. నేను ఆల్రెడీ వేశాను, అది వీడియో నేను చూపించలేకపోయాను కాబట్టి మీకు కొలత టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసి చూపిస్తున్నాను. పచ్చడి ఏదైనా జాడీలో అయినా పెట్టుకోండి, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ జార్లో, ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక వారం పది రోజులకి తాలింపు ఇలా పెట్టుకోండి. చక్కగా శనగ నూనె బాగా వేసి ఎక్కువగా అందులో మిన మినపప్పు, అలాగే పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు బాగా ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకొని తిరగమాత పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ప్యూర్ వెజిటేరియన్స్ వాళ్ళకైతే వెల్లుల్లి స్కిప్ చేయండి. ఒక సీక్రెట్ టిప్ అండి, పచ్చడి ఎర్రగా ఉండాలి అంటే తాలింపు పెట్టకుండా ఉంటాం కదా, ఆ పచ్చడి స్టోర్ చేసే ముందు ఒక చెంచా శనగ నూనె, అలాగే పచ్చడి వేసిన తర్వాత పైన ఇంకొక చెంచా శనగ నూనె వేసి మీరు ఎయిర్ టైట్ బాక్స్లో పెడితే మీకు సంవత్సరం అంతా పచ్చడి ఎర్రగా నీట్గా.